శూద్ర క మహాకవి కృత నాటకం మృ చ్ఛ కటికం ముప్పై తొమ్మిదవ చివరి భాగం. పన్నెండు పదకొండు ఇరవై నాలుగు. రేపు నుంచి ఉదయం పూట రుద్రాధ్యాయం నమక చమకాల వివరణ గురించి చదలవాడ పరశురామ శాస్త్రి గారు రాసిన వ్యా ఉప వ్యాఖ్యానం రేపొద్దు నుంచి ప్రారంభిస్తాం. పదవ అంకం చివర్లో ఉన్నాం మనం. నేపథ్యంలో ఆర్య చారుదత్త ముంచా ముంచా వ్యాపాదయామ ఏతం. శకారుడు చారుదత్త ప్రతిభో అశరణం శరణం పరిత్రాయస్వ. చారుదత్తం సానుకంపం హహ అభయం అభయం శరణాగతస్య. నేను కట్టు తెగిన గాడిదలాగా అరపని పోకిరి కుక్కలుగా ఎక్కడికో పరిగెత్తి మరి నన్ను పట్టుకొని కట్టేసి తెచ్చారు. సమస్తదహ బంధగా ఇదిగో రాష్ట్రీయుడి కూడా ఈ కట్టంతా వచ్చి ఎలా తప్పించుకోవటానికో శక్యం కాదు. తత్ అం ఇదా కనుక ఇప్పుడు ఇలా దిక్కుమాలిన వాడినయ్య ఎవరిని శరణు జొచ్చాలి నేను అని శకారుడు వాపోతున్నాడు. కానీ తం ఏవ అతడినే అభ్యుదయ ప్రపన్న శరణవత్సల రక్షణ కోరిన శరణు అన్నవారి మీద వత్సలుడై ఉండేటువంటి బిడ్డలపై తల్లిల ప్రీతి కలవాడైన అతనిని గచ్చామి వెళ్తే శరణు కోరతా. ఆర్య చారుదత్తయ్యా కాపాడయ్యా అని పాదాలపైన వాలుతా. సాకంపం కనికరంతో దయంతో అభయం శరణాగత, నీకేం భయం లేదు, నేను అభయం ఇస్తున్నా శరణాగతుడవి కనుక. శర్విలకుడొచ్చాడు. సా ఆవేగం ఆహ అహ అపనీయతామయం చారుదత్త పార్శ్వాత్ చారుదత్తం ప్రతిన సూచ్యతాం కిం అస్య పాపస్య అనుశీయతామితి ఆకర్షంతు సుభద్వైనం ఆకర్షంతు సుభద్వ సుభద్వైనం స్వభిః సంఖ్యాద్యతామధ శూలేవాతిష్టతామేష పాఠ్యతాం క్రకచేనవ.
కిమహం అబ్రవీ యత్క్రియతే చారుదత్తుడు శర్వికలకుడను కోత్ర సందేహ అన్నాడు. శకారుడంటున్నాడు, శర్విలకుడన్నాడు కోత్ర సందేహ. శకారుడన్నాడు భట్టారక చారుదత్త శరణాగతోస్మి తత్పరిత్రాయస్వ యత్త న సదృశ తత్కురు పునర్నేదృశం కరిష్యా. శరణు పొందిన వాళ్ళు ఆవేగం సావేగం సంభ్రమంతో నమ అయ్యా ఉచ్భ్యతాం చెప్పబడుగా వెల సెలవివయ్యా, ఈ పాపాత్ముకి ఏం చెయ్యాలో సెలవివయ్యా అన్నాడు వాడు. సర్విలకుడు అన్న మాటలు
మాట కదా వద్దులే, నడుము వాలుస్తాం కొంచెం నడుము వాల్తాను.
బయట కూర్చుంటారా? ఒప్పుకుంటారా?
వాడే ఒక శోకం.
మాట అయ్యావు
ఏవం సుబద్ధ్వా వీణ్ణి గట్టిగా కట్టి ఆకర్షంతో బడ బడ ఏడవాలి. అధ అలా కాకపోతే అమిత వార్త్ స్వసభి సంఖ్యాజ్యత కుక్కల చేత తినిపించబడ. శ్వభి అంటే కుక్కల. తర్వాత కుక్కలకు అంటే చంపి కుక్కలకు వెయ్యాలి మాంసం ముక్క తినటానికి. శూలేవా ఏష తిష్ట లేకపోతే కుర్రెయ్యాలి. ఇతడు నా కాదేని కరకచేన రంపాల చేత పాఠ్యతాం చీల్చబడ.
కుర్చీ తెచ్చుకో.
అంత కోపం ఉంది. ఆకర్షస్తు సుభద్వైనం శ్వభి సంఖాద్యధామధ శూలేన శూలేవాతిష్టత ఏష సాక్ష్యతాం కరకకేగనచ.
మాట్లాడు పడేసి ఎవరో మాట్లాడుకుంటే దొరుకుతుందా?
అప్పుడు చారుదత్తుడు ఆ మాటలకు కొంచెం సానుభూతిగా కిమహం యద్బ్రవీమి యత్క్రియతే, నువ్వు ఏం చెబితే నేను అలా చేస్తానన్నాడు చారుదత్తు. సర్విలకు కోత్ర సందేహ, అందులో సందేహం ఏమైనా ఉందా అంటే శకారుడు భట్టారక చారుదత్త శరణాగతోస్మి తత్పరిత్రాయస్వ యత్తవ సదృశం తత్కురు పునర్నేదృశం కరిష్య. అది
ఎవరు నేను నడుము కూడా
దండలను పొందించాలి వాడికి ఏమైనా సరే శర్వీలకు ఎవరికి శకారుడికి. మా అందుకు మా చేతులు కళ్ళు చేయించను చూడ పుర్ర పుర్రలాడుతున్నాయి, వాడిని చంపడం ఎట్లాగా. కిం అహం యద్బ్రవీం యత్ క్రియతే, ఏమి నేను చెప్పిన అది చేస్తావా అన్నాడు. నేను చెప్పినట్లు చేస్తావా?
నల్లబొట్టు లేకుండా పోతుందన్నమాట.
చారుదత్తుడు అన్నాడు ఆ మాట.
ఎక్కడో సాట చూసి సాటిద్దాం.
నేను బిందెలు తెస్తూ ఉంటా. ఎక్కడ
కహ అత్ర సందేహ, ఆ విషయంలో అనుమానం లేదండి, మీరేం చెప్తే యత్ తవ సదృశం తత్కురు, మీరు ఎలా చెయ్యమంటే అలా చేస్తా చేస్తాను అన్నారు.
ఆ బిందెలు తీసుకొని తప్పు కాదు కదా. సరే బిందె తీసుకొని ఎక్కడ పెట్టిందో కనపడి అది కొంచెం బెలగదు
ఎక్కడా
కొంచెం
శకారుడు భట్టారక చారుదత్త
నా
నీళ్ళు పట్టాక
శరణాగతోస్మి తత్పరిత్రాయస్వ యత్తవ
వాటికేమో గొడ్డలు
అయ్యో స్వామి, అవి అంత కూడా
సదృశం తత్కురు పునర్నేదృశం కరిష్య.
అవి అంత కూడా ఇది వస్తాయా?
ఏమో మరి కప్పలైతే కనపడటం లేదు. ఎందుకంటే అయితే
కిన్నిమిత్తం పాతకి జీవ్యతే, ఎందుకు ఈ పాతకి చంపకుండా విడవబడటం
మా నాన్న కూడా పేపర్లు తీసి పారేస్తూ ఉంటారు. అవతల అవతల మొక్క తప్పదు.
అని పౌరులు అంటున్నారు. కిం పౌరాహ వ్యాపాదయత కిం నిమిత్తం పాతకీ జీవ్యతే. వసంతసేన వజ్యమాలాం చారుదస్య కంఠాత్ పపనీయ శకారస్యోపరిక్షిపతి.
నేను చేప దాకా
శకారుడు గర్భదాసీ పుత్రీ ప్రసీద ప్రసీద న పునర్మాదయిష్యామి తత్పరిత్రాయ. శర్విగులు అరెరే అపనయత ఆర్యచారుదత్త ఆజ్ఞాప్యాతాం కిమస్య పాపస్య అనుష్ఠీయత. చారుదత్తుడు కిమహం యద్బ్రవీమి యత్క్రియతే. సర్వి కో అత్ర సందేహంగా నేను చెప్పినట్టు చేస్తావా అంటే సందేహం లేదు. శర్విలకుడు సత్యం యజ్జీవం శీఘ్రం మయ కిం హన్యతాం నహి నహి ముచ్యత కిమర్థం అది కిన్నిమిత్తం పాతకీ జీవ్యతే, ఎందుకు ఈ పాపిని చదవకుండా చంపకుండా విడిచిపెట్టడం ఎందుకు అని పౌరులందరూ ఒక్క పెట్టున అరుస్తారు. వసంతసేన వజ్రమాలను చారుదత్తుడి మెడ నుండి తీసేసి శకారుడి మీదికి విసిరి పారేసింది. గర్భదాసి శ్రీ పుట్టు తొత్త, వాడికి అప్పటికి వాళ్ళ తీట తగ్గల, మన్నించు మన్నించు మళ్ళా చంపను కనుక కాపాడు. అపనయనత అవతలికి పుండు యది ఏవం అలా అయితే త్వరగా వీడు విడిచిపెట్టబడును గాక కిమర్థం ఎందుకు అన్నాడు. శర్విలకుడు అన్నాడు ఎందుకు వాణ్ణి విడిచిపెట్టబడతాడు అంటే చారుదత్త అన్నాడు శత్రు కృతాపరాధ శరణముపేక్ష పాదయో పతితం శస్త్రేణ సువర్ణ హంతవ్య. శర్విలకుడు అన్నాడు ఏవం తర్హిష్వభిఖాద్యత చారుదత్తుడంటాడు, నహి ఉపకార హతస్తు స్తవ్య ఉపకార హతస్తు కర్తవ్య. సర్వులు అహో ఆశ్చర్యం కిం కరోమి నదత్వార్య వదత్వార్య. చారు తన్ముచ్యత ముక్తో భవతి. శర్విలకు ఆశ్చర్యం శకారుడు ఉచ్ ప్రత్యుజ్జీవితోస్మి అంట. తప్పు చేసిన వాడు శరణం ఉపేక్ష శరణు పొంది పాదయో పతితం పాదాల మీద పడ్డ శస్త్రేణ నహంతవ్య ఆయుధంతో కత్తి కటారు కొర్రు మొదలైన వాటితో శత్రువుని అంటే శరణు కోరిన శత్రువుని చంపకు. అలాగే మరేమిటంటే ఉపకారహతక ఉపకారం చేత కొట్టబడినవాడు చంపబడినవాడు కర్తవ్య చేయబడ్డవాడు. కత్తితో కొట్టిన వాడికి తీరిపో, కొట్టిన వాడికి కసి తీరిపో. నిజంగా వాడేమో మనసా చావడు. చేహువా నవే చేహానని ఉపకారం చేత చంపితే ఇది వాడి మనసులో దండన అవుతుందట. కొత్త మాట. కనుక ఎవరికైనా ఉపకారం చేస్తే అది దండన కాక జీవితాంతం వాడిని కెలుకుతూనే ఉంది, బాధపడుతూనే ఉంటాడు అది. కనుక దాన్ని నిజంగా ఎంతో సంస్కారం దానికి లోపంలో లోకంలో కూడా మంచి తరుడు. హతహ నిజంగా వాడు ఆ ఉపకారం చే మనసా ఇక ఎప్పటికీ లేకుండా చస్తాడు. పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు అన్నారు. నేపథ్యంలో మళ్ళా కలకలం ఏమని? పునర్నేపథ్యే ఏషా చారుదత్తస్య వధూరార్యాధూతాపదే వసంత వసనాంచలే నిలగంతం ధారకమాక్షిపంతే బాష్పభరిత నయనైర్జనైర్నివార్యమాణ ప్రజ్వలితే పావకే ప్రవిశతి అని. తర్వాత శర్విలకు ఆకర్ణ్య నేపథ్యాభిముఖం అవలోక్య కథం చందనకః చందనకః కిమేతత్. చందనకుడు ప్రవేశ్య వచ్చి కిం న పశ్యత్ పార్యః చ ఆర్యః మహారాజ ప్రసా ప్రాసాదం దక్షిణేన మహాజ్ఞన సమ్మర్దో నర్తతే వర్తతే ఇత్యాది పునః కథితం చ మయా తస్మై యథా ఆర్యే మా సాహసం కురుష్వ జీవత్యార్యచారుదత్త. ఇలాంటివన్నీ మళ్ళీ చెప్పారు.
ప్రత్యుజ్జీవితం అస్మి, అబ్బా మళ్ళా బతికాన్రా బాబు. ఏషా ఆర్య చారుదత్తస్య వధు, ఇదిగో ఈమె చారుదత్త గారి భార్య. ధూతమ్మ పాదాలం కదలనీయక, వసనాంచలంలో చీర కొంగు పోనీయక, నిలగంతం తగులుకొని ఉన్న బాలుణ్ణి అవతలకి తోస్తూ కన్నీరు నిండిన కళ్ళతో జనుల చేత వందనం చెయ్యబడుతోంది. మండపంలో మంట మండుతున్న నిప్పులు ప్రవేశిస్తోంది అని లోపలి మాటలు వినపడ్డాయి. తెరవంక చూసే కథ చందనక ఎలారా చందకనక అంటే వచ్చాడు. ఇదిగో కిం న పశ్యతి ఆర్యం, ఏమి అయ్యా చూడలేదా? మహారాజ ప్రసాదం దక్షిణే, మహారాజు గారి బంగళాకు దక్షిణ భాగంలో పెద్ద జనుల గుంపు. కథితం చయా శైశ్యై, ఆ చేత నామె చేత ఆమెకు చెప్పబడింది, ఆమెకు నేను చెప్పాను అన్నది. సాహసం చెయ్యకమ్మా, చారుదత్త బతికే ఉన్నాడు అని. చారుదత్తుడు సోద్వేగం హాప్రియే జీవత్యపి మయితే మీ మయికే మేత వ్యసనితం అన్నాడు అని ఊర్ధ్వం అవలోక్య దీర్ఘం నిష్పస్య చ నహి న మహీతల స్థితి సహాని భవచ్చరితాని చారుతరితే యద్యపి ఉచితం తథాపి పరలోక దుఃఖం న పతివ్రతే తవ విహాయ పతితం ఇతి మోహః ఉపగతః శర్విలకు అహో ప్రమాదః.
పది రూపాయలు అడుగుమాను బిల్లలు తీశాడు. ఆ బిందెలు పడి మరుగుతూనే
దుఃఖపడుతున్నందువల్ల, దుఃఖంలో మునిగినందువల్ల ఎవరు వింటారయ్యా, ఎవరు నమ్ముతారు?
దాచుకోవాలి.
హాప్రియే జీవత్యపికేం కిం వ్యవసితే మహాప్రేయసి, నేను బతికి ఉన్నా కూడా ఇందుకు ఇందుకు ఇలా చావు కోసం పూనుకుంటున్నావు అంటాడు పాపం చారుదత్ అని. చారు చరితే చక్కని శీలవంతురాల భవచ్చరితాని నీ సద్వృత్తాలు మహీతల స్థితి సహా భూలోకపు ఉనికిని ఓర్చునవి, దేవతలకు తగినవి. యదపి భవంతి యదపి నభవంతి, తగినవైనా కాకపోయినా తథా అలా అవుతాయి. పతివ్రతే ఓ పతివ్రత, పతిం విహాయ భర్తను వదిలి తవ శవ నీవు ఒంటరిగా, తవ నువ్వు ఒంటరిగా, ఒక్కత్తదా ఒకదానివే పరలోక సుఖం స్వర్గ సుఖాన్ని ఈ ఉచితం పొందాలని అనుకుంటున్నావా? అది ఉచితం కాదు, న్యాయం కాదు, ధర్మం కాదు. అంత నీ నడవడలు, నీ అంటే నీ నడవడిక దేవతలకు దేవతలు కూడా కీర్తించేంత గొప్పది. నీకు భర్తను విడిచి ఒంటరిగా పరలోవు, భర్తను అయిన నన్ను వదిలి ఒంటరిగా పరలోకానికి వెళ్ళటం మంచిది కాదు. నన్ను విడిచిపెట్టి నువ్వు వెళ్ళకూడదు, వెళ్ళదు. ఇది మోహం ఒక అంటూ మూర్చెల్లిపోయాడు చారుదత్తుడు. సర్విలు అహో ప్రమాదం అన్నాడు వాడు. త్వరయా తర్పణం తత్ర మోహమార్యోత్ర జాగతః హాధిక్ ప్రయత్న వైఫల్యం దృశ్యతే సర్వతోముఖం. ఇంతలోకే వసంతసేన వచ్చి సమాశ్వసి త్వార్య తత్ర గత్వా జీవత్వార్య అన్యధారి అన్యధాత్ ఈర ధన్యధాధీరత్వే నావర నానర్ధక సంభావ్య. చారుదత్తుడు సమాశ్వాస్య సహసోత్థాయ హా ప్రియే క్వాసి దేహి మే ప్రతివచన. చందనకుడంట ఇత ఇత ఆర్య ఇది సర్వే పరిక్రామంతి. అక్కడికి భూతాదేవి అంటే చారుదత్తుడి భార్య దగ్గర త్వరయా సర్వణం త్వరగా తొందరగా వెళ్దాం. అత్ర ఇంతలో అక్కడ ఆర్య అయ్యా మోహంచ అగత మూర్ఛను పొందాడు చారుదత్. హాదిక్ అయ్యో.
భవానీ గారు.